No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో షేర్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లలైతే మాత్రం క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన ఐదు పిల్లల్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. మొత్తం కూడా భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలండి. మీరు వీడియో స్టార్టింగ్లో వీటి యొక్క ఫాదర్ను కూడా చూడటం జరిగింది. సేతువ చాలా గొప్పలైన బ్రీడరు. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి నలభై రోజులు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి అండి. మహేష్ ఫార్మ్స్ నుండి మనం సుమారుగా వారానికి రెండు మూడు బ్యాచ్లు పెడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోవడం జరుగుతుంది. పిల్లలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉందండి. ట్రైన్ ఫెసిలిటీ ఉన్న ఏరియాస్ అన్నిటికీ ఉంది. ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలు ఫిక్స్డ్ ధర ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫిక్స్డ్ అమౌంట్ అండి. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.